Power star Pawan Kalyan తో OG సినిమా చేస్తున్నాడు యంగ్ Director Sujeeth. కేవలం రెండంటే రెండే సినిమాల అనుభవం ఉన్న ఇతను పవర్ స్టార్ కి పాన్ ఇండియా హిట్ ఇచ్చేందుకైతే రెడీ అయిపోయాడు. OG సినిమా గ్లిమ్స్ ఇంకా పవర్ స్ట్రోమ్ సాంగ్ సినిమాపై అంచనాలైతే భారీగా పెంచేసింది. స్వతహాగా సుజీత్ Power Star వీరాభిమాని. సో ఒక ఫ్యాన్ సినిమా చేస్తే ఎలా ఉంటుందో, pawan kalyan ని ఫ్యాన్స్ ఎలా చూడాలని అనుకుంటున్నారో OG లో అలా చూపిస్తాడని తెలుస్తుంది. ఇక పవర్ స్ట్రోమ్ సాంగ్ లో కొన్ని క్లిప్స్ అయితే అద్దిరిపోయాయనే అనిపిస్తుంది. నానితో సినిమా లాక్ అయితే OG కోసం దాదాపు 2.5 ఏళ్లుగా కష్టపడుతున్నాడు సుజీత్. ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ ఫిక్స్ చేశారు. అసలైతే ఈ సినిమా లాస్ట్ ఇయర్ సెప్టెంబరే రిలీజ్ అవ్వాలి, కానీ కుదరలేదు. ఫైనల్ గా OG అయితే రాబోతుంది. అయితే ఈ సినిమా తర్వాత సుజీత్ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఎందుకంటే OG తర్వాత సుజీత్ ఆల్రెడీ నానితో ఒక సినిమా లాక్ చేసుకున్నాడు. OG నిర్మాత డివివి దానయ్యే ఆ సినిమాకు కూడా నిర్మాత. Nani ప్రజెంట్ ప్యారడైజ్ సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత సుజీత్ సినిమా ఉండే ఛాన్స్ అయితే ఉంది. అయితే OG తర్వాత వెంటనే nani సినిమా ఉండకపోవచ్చని టాక్. ఇద్దరు మధ్యలో చెరో సినిమా చేస్తారని టాక్. నానితో కూడా సుజీత్ ఒక స్టైలిష్ ఎంటర్టైనర్, అది కూడా లవ్ స్టోరీగా తీయాలని అనుకుంటున్నాడట. తప్పకుండా Nani Sujeeth combo cinema something special గా ఉండబోతుందనే చెప్పొచ్చు. ఇక పాన్ ఇండియా బొమ్మ nani paradise 2026 మార్చికైతే రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుజీత్ సినిమా సెట్స్ మీదకి వెళ్తే మాత్రం ఆ మూవీ మరో ఏడాది పడుతుంది. ఇక సుజీత్ సినిమా అంటే ఈసారి పాన్ ఇండియా బొమ్మ అన్నట్టే. ఎలాగూ OG తో డైరెక్టర్ గా సుజీత్ తన మార్క్ చూపిస్తాడు కాబట్టి నానికి సుజీత్ తో సినిమా కలిసి వచ్చే అంశమే అని చెప్పొచ్చు. nani paradise తర్వాత సుజీత్ మాత్రమే కాదు, హాయ్ నాన్న డైరెక్టర్ సౌరవ్ తో కూడా ఒక సినిమా ఉంటుందని తెలుస్తుంది. nani సినిమాల ప్లానింగ్ తో ఫ్యాన్స్ ని ఫుల్ ఖుషి చేస్తున్నాడు. సుజీత్ కూడా OG తర్వాత మరీ లేట్ చేయకుండా నెక్స్ట్ సినిమా వెంటనే సెట్స్ మీదకు తీసుకెళ్లాలని చూస్తున్నాడు. అయితే అది nani సినిమా అవుతుందా లేదా మరోటా అన్నది త్వరలోనే తెలుస్తోంది.